దేశంలో ఏముంది? ఏముందండి? వేదన పొందిన దేశం మీద నిలవలేదు.
మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను.
పూర్వకాలమున గమనించండి, జెబూలూను దేశము, నప్తాలి దేశమును అవమానపరచను.
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అర్ధ అర్ధరిని అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు.
అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
చీకటిలో నడు జనులు గొప్ప వెలుగు చూచున్నారు.
మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగేమైందంట? అక్కడి వరకు ఉంచండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మాథ్యూ ఫోర్టీన్ చాప్టర్. అందుకని దీన్ని ముగించడం కొంచెం కష్టం కాబట్టి నేను మధ్యలోనే దాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. పన్నెండు నుండి కలిసి ఉన్నాయి మనకు, అందరు చూడండి. ఎందుకంటే ఇది ప్రవచన అర్థమైనటువంటి యేసు ప్రభువారి యొక్క విషయాన్ని, కొన్ని విషయాలు దేవుని వాక్యం మనం కూడా గమనించాలని నా తలంపు.
యోహాను చెరపట్టబడినని యేసు విని
తీసారు కదండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పన్నెండు నుండి. యేసు యోహాను చెరపట్టబడినని
యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి
ఎక్కడికి వచ్చినాడు ఇప్పుడు? అక్కడ మనకి ఎక్కడ కనబడుతుంది? గలిలయ, ఐజయా అంతేనా? ఎక్కడ కనబడుతుంది? గలిలయాకు తిరిగి వెళ్ళి నజరేతులు విడిచి ఎక్కడ కనబడ్డది?
తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి
ఐ అంతేనా? ఏషియాలో జెబూలూను
నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూము నివాసి కాపురముండెను.
కపెర్నహూమునకు వచ్చి కాపురం కాపురముండెను.
జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును
జ ఎందుకు నేను మళ్ళీ చదువుతున్నానంటే ఈ మైక్ ఇందులో ఇంకో మైక్ ఉంటే మంచిగా ఉంటుండే కదా, ఇంకో మైక్ ఉంటే మాకు కొంచెం నేను చదువుకుంటాము అనపోయేది. జెబూలూను దేశమును నప్తాలి దేశమును
నఫ్తాలి దేశమును యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున
యోర్దాను కావాలన్న సముద్ర తీరమున.
అన్యజనులు నివసించు గలిలయయు
ఏ దేశము ఎవరు? నీకు నాకు అందుకే దొరికింది. ఎక్కడున్నాం మనము? ఎవరి కొరకండి యేసుప్రభువారు పుట్టింది? యూదా ఇశ్రాయేలు ప్రజల గురించి చూడట్లే ఇక్కడ. ఎవరి గురించి? ఎక్కడి వాళ్ళట వీళ్ళంతా? అన్య ఉందా? అందులో ఉందా?
అన్యజనులు నివసించు
అన్యజనులు అంటే నువ్వు నేను ఎవరము? అంతేనా? ఎక్కడున్న వాళ్ళం మనమంతా? ఎక్కడున్నాము? జెబూలూను, నప్తాలి, యోర్దానికి ఆవలా ఉన్నటువంటి కపెర్నహూములో కదనా. జెబులు, నప్తాలి, యోర్దానికి ఆవలన్న కపెర్నహూము, ఆవలున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ. అందుకనే యేసు ప్రభు వారు ఎక్కడ? మూడు ప్రాంతాలు, యూదయ, సమరయ, గలిలయ. నజరేత్ ఎక్కడుంది? నజరేత్ ఎక్కడుంది? గలిలయలో ఉంది. అంతేనా? ఎక్కడున్నాడు యేసు ప్రభు? ఎందుకు వచ్చినాడు? ఇవన్నీ ఇప్పుడు అందుకనే దేవుని వాక్యం అవగాహన కలిగినటువంటి వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి. ధ్యానించలేము చెప్తున్నా, ఎందుకంటే మేము మనందరి మైండ్ మేత కొరకు చెప్తున్న విషయం అంతా కూడా. యేసు ప్రభు వారు ఎక్కడ? అందుకనే ఏ ఊరు అన్నాడు?
వాళ్ళు ఎందుకు నమ్ముకోలేదంటే అని అంటాడు కదా, నజరేతు నుంచి అంటే, నజరేతు అంటే ఎక్కడ? గలిలయ. అంటే గలిలయ నుంచి ఏమి రాదు అంటే చెడిపోయిన దాన్ని ఎందుకు వచ్చినాడు ఆయన? బాగు చేయడానికి వచ్చినాడు. అందుకనే బైబిల్లో రాయబడి ఉంది, రెండు సంవత్సరాల క్రితం వాగ్దానం అనుకుంటా, ఈయన సమస్తమును బాగు చేస్తాడు. ఇప్పుడు చెప్పండి, గలిలయ ప్రాంతం ఎట్లా ఉంది? ఎక్కడుందంటే చదువునాన్న, ఎక్కడుంది? ఎట్లుంది?
అన్యజనులు నివసించు గలిలయాయు చీకటిలో కూర్చుండుట.
చీకటిలో ఉందంట. ఎక్కడుందంట? దేవుడు ఎవరో ఎరగకుండా. చెప్పండి, బొగ్గుబాయిల్లో ఏరియా ఉన్నటువంటి వాళ్ళు, మంచిర్యాల ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు చీకటి అంటే ఎట్లా. ఓసారి నన్ను తీసుకొని పోయి వదిలిపెట్టినట్టే సంవత్సరాన్ని కూడా రాను. దేంట్లో? ఆ సొరంగాలలో పోయి రండి, చూద్దాం ఎట్లుందో. చీకటి అంటే ఏంది, ఎట్టున్నారు మనుషుడు? యెషయా గ్రంథంలో రావడం, చూడుము జనములకు ఏం గమ్మింది? చీకటి గమ్మినది, కటిక చీకటి, కటిక చీకటి గమ్మింది. కాబట్టి లెమ్ము, నీకేమొచ్చింది? ఇక్కడ వెలుగుందా? ఇల్లు కూడా ఏముంది? వెలుగు. ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎట్లాంటి ప్రాంతంలో? చీకట్లో ఉన్నటువంటి వారికి ఇంకోటే ఛాయట, మరణ ఛాయలో ఉన్నాడు మనుషుడు. పాపం వల్ల వచ్చు జీతము మరణం. మరణ ఛాయలో ఉన్నటువంటి వారికి దేవుడు ఏమిచ్చినాడు? చీకట్లో అంటే పాపంలో ఉన్నటువంటి వాడు. మరణ ఛాయ అంటే అంటే ఏ ఛాయ? మరణము అంతేనా? మరణం అంచులు, అంచులే కాదు, పాపం వల్ల జీతం ఏంటిది? మరణం. మరణ స్థాయిలో ఉన్నటువంటి వారికి ఏం కలిగిందట?
వెలుగు ఉదయించెను.
వెలుగు ఉదయించెను.
ప్రవక్తయ
ఎవరు ఆ వెలుగు? మన ప్రభు అయినా. ఎవరికి దక్కింది విషయం అంటే నప్తాలి అన్య. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినది. అందుకనే ఈ రోజులో మనం ఏమైనాము? మాకు కాదు, మాకు కాదు. ఎవరికి ఇది? అన్య జనులకు. ఎక్కడ వాళ్ళకి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ. వీళ్ళకు యూదాకి ఏం సంబంధం లేదు, వీళ్ళకేం లేదు. అందుకని యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఆయన అక్కడి వాళ్ళకే బోధ చేసినట్ట వెలుగు ప్రకాశించనని.
వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా
చెప్పండి, ఎక్కడుంది ఇప్పుడు ఆ వచనము? యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో. కాబట్టి పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములకు వచ్చిన విషయం అంతా కూడా అది ముందుగానే చెప్పాను కదా మీకు. ఇప్పుడు యెషయా గ్రంథం ఎప్పుడు రాయబడింది? ఈ ఈ యేసు ప్రభువారి జన్మకు ఎప్పుడు వందల సంవత్సరాల. అందుకని ఇదేంటిది? ప్రవచనం. కాబట్టి ఈ సాయంకాల వేళ ఈ భాగాన్నిలోంచి ఒక్క మాట నేను మీకు గుర్తు చేసి ముగిస్తాను ముగిస్తాను రండి మళ్ళా యెషయా గ్రంథం తొమ్మిది తొమ్మిది. ఈ ఛాయలో ఎవరైనా మరణ ఛాయలో ఉంటే, ఎవరైనా నెమ్మది లేకుండా ఉంటే, ఎవరైనా వేదనలో ఉంటే వారి కొరకు ఉదయించినటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క రక్షకుడు. చదువునాను అదే మాట తొమ్మిదో వచ్చింది, చదవండి మళ్ళీ ఒకసారి చదవండి. అయినను ఏ దేశమట?
వేదన పొందిన దేశం మీద
వేదన పొందిన దేశం మీద
వెలుగు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను.
దేశమును
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతములను అనగా యోర్దాను అద్దరిని అన్యజనులు గలిలయ ప్రదేశమును
చెప్ అద్దరిని. ఇప్పుడు మనకు అర్థమైపోయింది. తొమ్మిదో వచనం యెషయా గ్రంథము
అది ఎఫ్రాయిమునకును
ఆహా తొమ్మిది ఆరు కదా. మనకు శిశువు
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను.
ఏముందంట? భారం. ఈ మాట మనకి ఎక్కడ కనబడుతుంది భారం అనేది? మత్తయి సువార్త అంతేనా? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తము అంటే సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను? ఏంటిది భారం మోసుకొని పోతున్నారు? మళ్ళా మత్తయి సువార్త నాలుగులోకి రండి, మళ్ళా నాలుగులోకి రండి, గమనించండి. నాలుగు ఇది ఈ భాగం అంతా చదివితే కనబడతా ఉంటుంది. ఇరవై మూడో వచనం ఏముంది?
యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని
బోధించుచు. గమనించండి, ఏం భారం ఉంది మనిషికి? రెండు రకాల భారం ఉంది. పాప భారం ఉంది, కానీ సహజంగా కనబడింది ఏంటిది కదా? ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు.
రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను.
చెప్పండి, ఎక్కడట? గలిలయ అంతటా సంచరించెను.
ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించెను.
ఆయన కీర్తి వ్యాపించెను.
నానా విధములైన రోగముల చేతను
దేనితోటి? అందుకని ఆయన మన భారములను భరించెను, మన యొక్క వ్యసనములను. ఎక్కడుంది మాట? యెషయా గ్రంథము యాభై మూడు ఉంది. దాన్ని మళ్ళీ మనం ఇందులో చూస్తే ఏమైందంటే ఆయన మన రోగములను ఏం చేసినాడు? పాప రోగములను. కాబట్టి నెమ్మది లేకుండా ఉంటున్నటువంటివా, లేక చీకట్లో ఇంకా ఉన్నావా, మరణ ఛాయలో ఉన్నావా, వారందరికీ ఏమియడానికి గొప్ప వెలుగు, వెలుగు. కాబట్టి రాత్రికాల సమయంలో వినేటువంటి మా ప్రియులారా, ఆన్లైన్లో పోతుందా? ఒకవేళ ఆన్లైన్ ఆన్లైన్లో విన్నటువంటి వారులారా, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనము ప్రకారము నీవెక్కడ ఉన్నా, ఏ మరణ ఛాయలో ఉన్నా, ఏ గలిలయ ప్రాంతంలో ఉన్నా, ఏ నప్తాలి ప్రాంతంలో, ఇవన్నీ ఏ ఛాయలో ఉన్నాయంట? చీకట్లో ఉన్నాయి. మరణ. ఈరోజు ప్రపంచమంతా కూడా ఎక్కడ ఏ ఛాయలో ఉంది? మరణ ఛాయలో ఉంది. వేదన, నెమ్మది లేదు. కాబట్టి రకరకాల బాధలు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఆహ్వానం అండి. అందుకే ఆయన భుజం మీద ఏముంది? రాజ్యం అంటే ఏ రాజ్యము? ఒకటి కాదు, ఏది? సర్వ. అందుకనే యేసు చెప్పినాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి ఏం చేయండి? సర్వ సృష్టికి. అందుకనే ఈ సాయంకాలం వేళ మన ప్రియుల యొక్క కుటుంబాన్ని ఆధారం చేసుకొని మీకు వినటువంటి పాట ఏంటంటే మాట ఏంటంటే ఆయన భుజం మీద ఏముంది? రాజ్యభారం ఉంది. రాజ్యభారం ఉంది. ఏంటిది ఆ భారం అంటే మనకి ఇక్కడ కనబడుతూ ఉంది సకలమైనటువంటి యొక్క రోగాలతోటి. ఏమండి, రోగంలో నెమ్మది ఉంటుందా?
రోగం ఉన్న వాళ్ళకి నెమ్మది ఉంటుందా? ఉండదు. దుష్టులకు కూడా ఏముండదని ఉంది? నెమ్మది. పాపంలో ఉన్నవానికి, శాపంలో ఉన్నవానికి ఏముండదు? నెమ్మది ఉండదు. శరీర సంబంధంగా రోగాల గురించి చెప్తున్నాడు. ఈ రోగమైనా పోయేది పాప రోగం. నెమ్మది లేకుండా ఉంటున్నావా? ఆయన వద్దకు వస్తే ఏమవుతుంది చెప్పగలమా? ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. ఇక్కడ ఏమన్నాడు? సకల, చదువు నా మాట చదువు మళ్ళా.
నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దెయ్యం పట్టిన వారిని, సాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థ
వేదన చేతను గ్రస్తాన్ని, భయం బట్టి వారిని, చాంద్ర రోగులను, పక్షగల వారిని. చూసారా, అందరిని ఏం చేసినాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వాళ్ళని ఏం చేయండి, ఆయన తీసుకొస్తే ఏం చేసినాడంట? ఇంకా ఇరవై ఐదు కూడా, గలిలయ, దెక దెకపోలి, యెరూషలేము, యూదయ,
గలిలయయు, దెకపొలి, యెరూషలేము ప్రదేశముల నుండి యోర్దానుకు అవతల నుండి బహుజన సమూహములు ఆయన వెంబడించి.
యోర్దాను అవతల నుండి ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళ భారాలు తీసివేయడానికి కొరకు, వాళ్ళ భారాలు తీసేయడానికి కొరకు. ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడు యేసు ప్రభు వారి వద్దకు వచ్చినందుకు, భారం తీసినందుకు, రోగాలు పోయినందుకు, దయ్యాలు పోయినందుకు, బాగైనందుకు ఎవరైనా ఒక రూపాయి ఇవ్వచ్చా? సపోర్ట్ చేయట్లే ఎవరైనా? ఇయ్యరు కదా. ఎవరు ఇయ్యలేదు, ఎవరు ఇయ్యలే. వచ్చి వేసి కుప్పలు కుప్పలుగా ఆయన కనీసం నాకు నాకు తెలిసిన నా అవగాహన చెప్తున్నాను, ఆయన తినడానికి కూడా ఏం లేదట, టైము లేదు. ఎక్కడుంటుంది ఇప్పుడు? డాక్టర్లకు అంతే కదా, ఏం చేస్తూ ఉంటారు? పోయి ఏమైనా లేట్ అయితే ఏం చేస్తారు? ఈ డాక్టర్కి ఇట్లాంటి, మరి ఆ డాక్టర్కు. అందుకొరకనే ఈ సాయంకాల వేళ ఇట్లాంటి నేను ఎన్నో చెప్పగలం. భారము అంట బైబిల్లో రాయబడ్డాయి. ఒక స్త్రీ ఉంది, పన్నెండేళ్ళ నుండి రక్తస్రావం రోగం కలిగిన స్త్రీ ఉంది. ఆమెకు నెమ్మది ఉంటుందా అండి? పన్నెండేండ్లు అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంత మాత్రం ఏం లేదు, ప్రయోజనం లేదు, డబ్బు అయిపోయింది. చివరికి వచ్చినాక ఏమైందంట? సంకట పడింది. అంటే ఏం లేదు. ఒకటి లోకరీతిగా ఆమెను ఎవరు ఏం చేయలేరు, దగ్గర తీయలేరు, గౌరవించలేరు. ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఏదైనా రోగం ఉన్నటువంటి వాళ్ళకు ఎంత ఉంటుంది? ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా. తర్వాత ఈమెకు కూడా ఏం లేదు, నెమ్మది లేదు. ఇప్పుడు దీన్ని ఏ భారం అంటే చెప్పండి, ఎంత ఇస్తే పోతుంది ఈ భారం? ఎవరు తీసేయగలరు? ఒక్కటి చెప్తున్నాను మీకు నేను, అంతే. ఎవరు తీసేయగలరు? ఎవ్వరు తీసేయలేకపోయినారు. చివరికి ఏమనుకుందట ఆమె? యేసు ప్రభు వారి చెంగు ముట్టుకుంటే నేను బాగా అవుతున్న నమ్మకం ఉందంట. వచ్చేసి ఆ మందిలో ఆయన చెంగు ముట్టుకుంది. వెంటనే ఆమె ఏమైపోయింది? బాగా అయిపోయింది. ఆ భారం ఇప్పుడు ఏమైపోయింది? అందుకనే ఉన్నాడు, భారమంతా తీరు. రాకపోయా నాకు ఈ పాట. తీరానికి అలసి అలసి సొలసిపోతున్నావా? నెమ్మది లేకుండా ఉంటున్నావా? యేసు వైపు చూడు, నీ భారమంతా తీరు, తీరానికి చేరు. నిన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నీ బలహీనతలో చేసే వాళ్ళు ఎవరు లేరు. ఎవరు ఎత్తుతారండి? పాపం సిస్టర్ అంటుండే, కాళ్ళు వస్తున్నాయంటే ఏం చేయాలంటే ఏం చేస్తావు, దించుతావా అంటది. ఏం చేయలేను, వాస్తవమే కదా. ఎంతసేపు ఉన్నా బాధపడడం తప్ప ఏం చేయలేము, అంతేనా? ఎవరు తీరుస్తాడు? ఆ మహోన్నతుడు తీరుస్తాడు. అందుకనే నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను? ఆయన భుజం మీద ఏముంది? రాజ్య. ఆయనకు భారం లేదు, మనకు భారము. ఇద్దరు పిల్లలుంటే భారము, అంతేనా? నలుగురు చుట్టాలు వస్తే భారము, పది మంది పిలిస్తే భారము, ఓ రోగం వస్తే భారము, ఇంక అన్నీ ఏంటి అన్నీ? ఆయనకేం లేదు. ఇట్లాంటి ఎన్ని చెప్పగలము? ఓసారి దేవుని అన్నారు, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులోంచి బయటకు వచ్చారు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి బయట తీసుకొచ్చినాడు. ఆరు లక్షల మంది సైన్యం. ఆరు లక్షల మంది అంటే వాళ్ళ తల్లిదండ్రులు లెక్కేసుకుంటే ఎంతమంది అవుతారు? వాళ్ళ పిల్లలు లెక్కేసుకుంటే మన జనాభా లెక్క ప్రకారం తిండి ఎట్ట కావాలి, ఎంతమంది పెడతామంటే వాళ్ళు అన్నారు, ఏంటయ్యా ఈ అరణ్యంలో చంపడానికి వచ్చినావంటే, ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అన్నాడు. ఎన్ని సంవత్సరాలు పోషించాడు చెప్పండి, మీరే సాక్ష్యం. ఏమ్మా అంతేనా? నీళ్ళు కదా ఎంతమందికి? బండ అంటే తమ్మును వెంబడించినట్టు ఇక బండ అంటే నాకు తెలిసి ముసినది వద్దులేండి, బద్ద, ఎందుకంటే ముసినది ముసినది సరిపోదు. ఇంకేమనంటే ముసినది సరిపోదు, ఎక్కడిది? గోదావరి నది అంతకంటే. ఎందుకంటే ఆరు లక్షల మంది అంటే ఎంత? వాళ్ళ పిల్లలు జల్లలు నేను అప్పుడు లెక్కేసినాం. సేవకు వచ్చిన దినాలలో మాకు ఇంకేముండేదంటే రాత్రి పదకొండు గంటలకు అయిపోయేది మాకు అన్ని పనులు. మామూలు కాదు. ఇప్పటోడు సేవ అంటే సేవ, నీ సేవ కాదురా, సాగు చేస్తున్నారా సంఘాల్లో వాడి. వాళ్ళకి తగ్గట్టు వీళ్ళు వీళ్ళు వాళ్ళు సాగు చేస్తారు కూర్చొని. అప్పుడు టైం దొరికేది బైబిల్ చదువుకోవడానికి, చేసేవాళ్ళం. మళ్ళీ ఎన్నింటికి లేవాలి? నాలుగు గంటకల్లా ఏం చేయాలి? లేవాలి. ఎట్లా? అందుకొరకనే లెక్కేస్తే దాదాపు జనాభా లెక్కలేస్తే ఇరవై తొమ్మిది ముప్పై లక్షల జనాభా. మళ్ళీ వాళ్ళ గాడిదలు కుక్క కుక్కలు లేవులేండి, గాడిదలు ఇక్కడ బరువు మోయడానికి ఏముండండి గాడిదలు. వాళ్ళ గొర్రెలు ఒక్కొక్కరికి ఎంత ఉంటాయి? ఓ కుటుంబానికి రెండు ఉంటాయా మూడు ఉంటాయనా? ఇవన్నిటికి ఏమి నీళ్ళు కావాలి? అంచనా వేసినాం, ఈ దారి ఎంత వస్తుంది, వీటి నీళ్ళు తాగాలంటే ఎంత పెద్ద కాలువ కావాలి అంటే ఎంత, ఎన్ని సంవత్సరాలు తమను వెంబడించినా ఇవన్నీ ఏ కార్యాలు అంటారండి? ఆశ్చర్యకార్యాలు ఎన్ని చెప్పగలము? అందుకొరకనే ఏ భారములో ఉన్నా నీవు, ఏ బాధలో ఉన్నా, ఏ దిగుల్లో ఉన్నా, ఏ చింతలో ఉన్నా, ఏ విచారంలో ఉన్నా, ఏ మరణఛాయలో నెమ్మది లేకుండా ఉంటున్నావా? నెమ్మది లేదండి, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి కానీ నెమ్మది లేదు, ఏం చేయాలి? జీవితం మీద విరక్తి చెందుంటున్నావా? రా, you come here. ప్రయాసపడి భారం మోసుకొనుచున్నా సమస్యల నా ఎదుకురానికి మీకేమిస్తాను? విశ్రాంతి ఇస్తాడు, శాంతిని ఇస్తాడు. చెప్పండి, ఇప్పుడు ఆమె పన్నెండేళ్ళు ఆమె ఇప్పుడు ఏమైపోయింది?
అంతేనా? ఎవరు నన్ను ముట్టినారన్నాడు. అయ్యా నేనే పలానా సంగతి. కుమారి నీ విశ్వాసమే నీ బాధ నివారణ అయింది, నువ్వేం చేయి. ఒకడున్నాడు గెరాసేనుల దేశంలో నివసించేవాడు, వానికి ఎన్ని దయ్యాలు పట్టినాయంట? ఒకటి పడితేనే తట్టుకోలేము, ఒకటి పడితేనే తట్టుకోలేము. వానికి సేన అంటే ఎన్ని ఉన్నాయి, ఇంకెన్ని ఉంటే అన్ని ఉన్నాయి. వాడు ఏం చేసేవాడు కాదు, ఎవడు వాడిని ఏం చేయలేదు, బంధించ ఎవ్వరు బాగు చేయాలని కూడా చేయలేకపోయినరు. భూత వైద్యులు, నాటు వైద్యులు అందరూ వచ్చినారు, అందరూ అయిపోయినారు. చివరికి వచ్చినాక వాడు రాత్రి మగలు సమాధులు తిరుగుతూ వాని వాని వాడే ఏం చేసుకుంటా ఉన్నాడు? గాయపరుచుకుంటున్నాడు. వానికి వస్త్రాలు లేవు. ఇప్పుడు కూడా అంతే, నేను కొంచెం పక్క తిరిగితే కష్టమవుతుంది, మాట్లాడితే మనకేముండవు. కట్టుకునేటేమో పట్టు పీతాంబరాలు, వచ్చేటేమో పచ్చి తెరిస్తే నీ బట్టలకు కూడా విలువలేదు, నీ బతుకు సలగుండిపోను. కాబట్టి ఏంటి తెరిస్తే ఏంటిది? గెరాసేనుల దేశంలో నివసించేటువంటి వానికి ఏముంది? ఎవ్వరు సాగు చేయలేదు. దేవుడు కనికరించినాడు, ఆ ప్రాంతానికి వెళ్ళినాడు. చదవండి బైబిల్లో ఉన్నట్టు సత్యాలు ఏంటి ఇవన్నీ. వచ్చేసి దూరం నుంచి చూసినాడు. ఎవరిని? యేసు. చూడగానే దయ్యాలు విలవిలవిల్లాడుతూ ఉన్నాయి. అమ్మ వచ్చినావా నాయనా, నీ దండం పెడతా, మమ్మలను ఇట్టెందుకు వచ్చినావు అని చెప్పేసి అవి కేకలేస్తూ ఉన్నాయి. ఆ మనుషుల నుంచి మీరు ఏమేం చేయండి, వెళ్ళిపోండి అన్నాడు, వెళ్ళిపోండి అన్నాడు. కాబట్టి వెళ్ళిపోమనగానే సరే పోతాంగానే ఏం చేయాలి? అవి ఒక రికమెండేషన్ అడిగినాయి. ఏంటి? పందులకు పొమ్మను. పందులకు పోవడం కూడా ఏం లేదు. ఎవడండి మీకు చెప్పింది దయ్యాలు పనిచేస్తాయట, దయ్యాలు పట్టినాయంట, భూతాలు పట్టినాయంట, శాతబాటు చేసినట్ట. ఏట్టుగా నీ శాతగాని ముఖాన్ని ఏమైపోతాయి? దేవుని ఆజ్ఞ లేకుండా దయ్యం కూడా యాడికి పోవడానికి లేదు. పందులకు పోవడం కూడా ఎవరు కావాలి? ఎవరు అనుకుంటున్నావు యేసుప్రభు అంటే పిచ్చి పిచ్చిగా ఆలోచన లేకుండా ఈ దయ యేసుప్రభు నమ్ముకుంటారు, తాళ్ళు కట్టుకుంటారు, మెడకాయకు ఎతరాలు కట్టుకుంటారు, చెట్లకాయ చెట్లకాయ ఏంటి మళ్ళీ వచ్చి ఏ చక్కని ప్రార్థన చేస్తారు ఇలా బుద్ధి లేకుండా. ఏం నమ్ముకున్నావు, ఎందుకు నమ్ముకున్నావు? వారాలు బావు, తిథులు బావు, ఏం బావు? మళ్ళీ ఏం చెప్తా ఉంటాం? మన దేవుడు ఎవరండి? వీటన్నిటికంటే శక్తి కలిగినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడు. దయ్యాలు ఆయన దగ్గర పనిచేస్తే ఇంక మనం ఎందుకు నమ్ముకోవాలి చెప్పండి? అయ్యే గొప్ప అయితే మనం ఎందుకు నమ్ముకోవాలి? అందుకొరకనే రాత్రి వేళ ఈ ముగింపులో చెప్తున్నాం, ఆయన భుజం మీద ఏముంది? రాజ్యభారం ఉంది. నువ్వు ఏ భారంతో ఉన్నా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్నా నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను అట్లా చెప్పాం. మీరు చూడండి, బైబిల్ చదవండి. కాబట్టి ఈరోజు ఏ భారంతో ఉన్నావో, ఒకవేళ యేసు ప్రభు నమ్ముకొని కూడా జీవితం సరిలేకుండా భారంతో ఉన్నట్లయితే దేవుడు ఈ రాత్రి వేళ ఈ శుభ సందేశము నీకు అందిస్తున్నాడు. నువ్వు మరణఛాయలో ఉన్నా చిన్న మాట నువ్వేమీ అని అవసరం లేదు, ఆయన వద్దకు రా. ఆమె వచ్చింది, ఆ స్త్రీ వచ్చింది, ఆ దయ్యాలు పట్టినోడు వచ్చినాడు. దూరం నుంచి దయ్యాలు కేకేసినాయి. వాడు స్వస్థ చిత్తుడయ్యట. ఎక్కడ కూర్చున్నంట? యేసు ప్రభు వారి యొక్క పాదముల దగ్గర కూర్చుందంట. ఏమైపోయినాడు? నువ్వే స్థితిలో ఉన్నా దేవుడు నీకేమిస్తాడు? స్వస్థత ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. రెండు విధాలు బాగా అవుతాయి యేసు ప్రభువారిని నమ్ముకుంటే. రెండు, ఒకటేంది? శారీరక సంబంధంగా జీవితంలో ఉన్న చెడు దురలవాట్లన్నీ ఏమవుతాయి?
పోతాయి. ఇవన్నీ రోగాలే, దయ్యాలే. ఏంటి ఇవన్నీ అలవాట్లన్నీ కూడా ఏంటి? ఇవి పోతాయి. ఆత్మీయంగా నీకేముంటుంది? ప్రశాంతంగా ఉంటుంది. ఈ లోకం విడిస్తే ఏం దొరుకుతుంది? దేవుని రాజ్యం దొరుకుతుంది. యేసుప్రభు వారు వద్దనుకుంటే నెమ్మది లేకుండా భూలోకంలో బతుకుతావు. ఒకరోజు చనిపోయిన తర్వాత ఎక్కడ పోవాలే? నెమ్మది లేనటువంటి ఇక్కడ లోకము, నరక లోకానికి వెళ్తారు. కాబట్టి వెళ్ళొద్దని ఆయన దాసులముగా ఈ సందర్భాన్ని అనుసరించి మీకు ఈ మాట తెలియజేస్తున్నాం. నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఏం చేయని అవసరం లేదు, ఆయన వద్దకు రా. ప్రభా, నేను పలానా బాధలో ఉన్నా, నన్ను కనికరించు, నన్ను క్షమించు, నేను పాపిని, నీ రక్తంతో కడుగు, నన్ను శుద్ధి చేయి, నీ బిడ్డగా జీవించడానికి సాయం చేయి, నాకున్నటువంటి భారాన్ని తొలగించమని ఈ చిన్న ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు తప్పకుండా సాయం చేస్తాడు. మమ్మల్ని రక్షించిన దేవుడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ రక్షించిన దేవుడు నీకు కూడా మేమే ఎంత కూడా సాక్ష్యం. కాబట్టి ఈ విషయాన్ని ప్రభు దీవించి వినేటువంటి వారికి ఇక్కడ చేసిన చేసిన మనకును ప్రభు సహాయపడునుగాక. ప్రార్థన చేసుకుంటాము, ప్రార్థన చేస్తాము. ఒక ఇద్దరు ఈ కుటుంబము పక్షంగా ప్రార్థన చేయండి. నువ్వు కూడా చేయి బ్రదర్, జర్మీ గారు ప్రార్థన చేయి, ఇంకొకరు చేయండి చేయండి. ఈ కుటుంబము ఇది ఒకవేళ మనం కృతజ్ఞత మీటింగ్ కాకుండా ప్రభు ఈ కుటుంబం విషయము ప్రభు ఇంతవరకు సహాయపడ్డాడు. మిగతా సమయం కొరకు కూడా జాష్ ఆన్లైన్ బంద్ చేయి.
వారికి కూడా కావాలి. ఈ వాటిలో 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 రక్షించి.